ఇక్కడ మీరు విద్యార్థులకి విద్య ఇస్తున్నారు అని నేను అనుకోవడం లేదండి. ఎందుకంటే ఇది విద్య కేవలం చదువుకొని మీ పిల్లలకి పాఠాలు నేర్పించడానికే కాదు, ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అంటే డెఫినెట్గా మీకు కూడా ఆ మనసులో ఆ ఇది ఉండాలి. మా పిల్లల్ని మేము ఒక సమాజ భవిష్యత్ నిర్మాణానికి వాళ్ళని ఒక సైనికులుగా తయారు చేస్తాం. ఆ తపన ఉన్న పేరెంట్స్ ఇక్కడ ఉన్నారని నేను ఆశిస్తున్నాను. అంతేనండి? అంతేనా? సో ఇప్పుడు మీకు అందరికీ ఇందాక మన సోదరుడు ఏబుల్ సార్, నిజంగా ఆ పేరు చాలా ఏబుల్ అండి. ఏబుల్ అంటే నేను చెయ్యగలను అని చాలా పటుత్వం కలిగిన వ్యక్తి. మీకందరికీ ఇంకా బాగా తెలిసి ఉంటుంది ఆయన వర్క్ ఎలా ఉంటుందో అని. ఒక మంచి సంకల్పంతో ఈ పాఠశాలను మొదలుపెట్టినారు Vasubabu sir. Right from the beginning sir మాకు చాలా టచ్లో ఉండేవారు. స్కూల్ గురించి చాలా విషయాలు మాట్లాడుకునే వాళ్ళం, డిస్కస్ చేసుకునే వాళ్ళం. చాలా మంది స్కూల్ పెడతారండి. సో ఒక మోటోతో ఏంటి, ఒక పాఠశాల అంటే ఇది కూడా ఒక బిజినెస్ ఆర్గనైజేషన్ లాగే అయిపోయింది ఇవాళ రేపు. కానీ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, గుడ్ బేస్, ఒక మంచి పునాది రాళ్ళను నిర్మించాలి. ఆ విధంగా ఈ పాఠశాల పునాది రాళ్ళుగా వాళ్ళ జీవితానికి ఉండాలని సంకల్పంతో అలా పెట్టడం, అటువంటి వాళ్ళే దొరకడం, ఈ రథసారథి లాంటి ఏబుల్ వాళ్ళు, దీనికి సన్నద్ధంగా ఉండే టీచర్స్ అండ్ పేరెంట్స్. అందుకే మీ మీకు అందరికీ ఈ సందర్భంగా అందరికీ మీకు కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను నేను. ప్రస్తుతం విషయానికి వస్తే పేరెంటింగ్ మాకెందుకు తెలియదండి కదా, తల్లిదండ్రులకు పేరెంటింగ్ నేర్పించాలండి. కానీ కానీ మనము మనం చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రుల నుంచి పొందిన దాన్నే పేరెంటింగ్ అనుకుంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే ఈ గ్లోబలైజేషన్ స్టార్ట్ అయింది, ఈ ఎలక్ట్రానిక్ మీడియా స్టార్ట్ అయిపోయింది, ప్రపంచమే ఒక గ్లోబల్ విలేజ్ లాగా తయారైందండి. ఇవి అన్నింటిలోనూ మార్పు తెచ్చాయి, కుటుంబాల్లో కూడా చాలా మార్పు తెచ్చాయి. సో పేరెంటింగ్ అంటే మనం మన పేరెంట్స్ నుంచి నేర్చుకున్నది కాదు, కొన్ని విషయాలు మనం తెలుసుకోగలగాలి బాగా. సో మీరు కొంచెం శ్రద్ధగా వింటే ఖచ్చితంగా నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను.
మేడం అట్లే తీ- అట్లే పట్టుకో, జూమ్ జూమ్ పట్టుకో, జూమ్ చేయి, జూమ్ చేయి కొద్దిగా.
మనం సాధారణంగా అనుకుంటాం మన పిల్లల కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ మనలాగే ఉంటాయి, సో మన పిల్లలు మన ఇంటెలిజెన్స్తోనే వచ్చింటారు అని అని అనుకుంటాం.
ఉమ్, చాలు, అట్లే పట్టుకో.
కానీ ప్రతి చైల్డ్ మంచి స్కూల్లోనే చదివిస్తేనే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, లేకుంటే ట్రైనింగ్ ఇస్తేనే మంచి ఎడ్యుకేషన్ వస్తుందని మనం అనుకోకూడదు. పుట్టక ముందే every child is born intelligence అంటారండి. అంటే పుట్టుకతోనే ప్రతి పిల్లవాడు తెలివితోనే పుడతాడు. మంచి ఈ మెదడు ఏదైతే ఉందో ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం వంటిది. ఎయిట్ ఇంటెలిజెన్సెస్ ఉంటాయి ప్రతి మనిషికి. ఒక్కసారి వాటిని చెప్తాను, ఇంకా క్లియర్గా మీకు కావాలంటే Jyothi Life Coach అన్న యూట్యూబ్ ఛానల్లో పేరెంటింగ్ టిప్స్ గురించి చాలా క్లియర్గా ఉంటాయి ఈ ఎయిట్ ఇంటెలిజెన్సెస్. ఒకసారి పేర్లు వినండి.
Interpersonal skills, intrapersonal skills. మూడవది logical intelligence, linguistic intelligence, kinesthetic intelligence, musical intelligence, spatial intelligence, natural intelligence. అంటే ఇంకా చాలా మందికి అర్థమయ్యే విధంగా ఒక్క మాటలో చెప్తాను. ఇంట్రాపర్సనల్ స్కిల్స్ అంటే ఒక వ్యక్తి అందరితోనూ కలివిడిగా ఉండగలగడం అండి. ఇంటర్ వాడు ఇంట్రావర్టర్ అంటాం చూడండి, కొంతమంది అందరితోనూ కలవలేరు కానీ వాళ్ళు ఇంటెలిజెంట్ కాదు అని మనం ఎప్పుడూ అనుకోకూడదు. మూడవది లాజికల్ అంటే మనం చెప్తుంటాం కదా, వేగము కొలత ఇవన్నీ లెక్కలు వేస్తుంటాం. ఇంత ఫాస్ట్గా వస్తే ట్యాంక్ ఎంత నిండుతుంది, ఇంత వేగంగా పోతే ట్రైన్ ఎంతసేపట్లో, ఇలాంటి క్యాలిక్యులేషన్స్ ఉంటాయా? ఇది లాజికల్ ఇంటెలిజెన్స్. లింగ్విస్టిక్ భాషా నైపుణ్యాలు, ఒక చిన్న పదాన్ని వెంటనే పట్టుకోవడం, చక్కగా మాట్లాడగలగడం. ఇంకొకటి మ్యూజికల్ ఇంటెలిజెన్స్, ఒక ఒక రాగాన్ని వెంటనే పట్టుకుంటారు పిల్లలు. Kinesthetic motor skills, fine motor skills, gross motor gross motor skills అంటారు. అంటే ఏదైనా కానీ ఒక ఆర్టిస్టిక్గా ఒక పని కష్టపడి చేయగలిగే సత్తా కలిగింది అనమాట. స్పేషియల్, మనం ఖాళీ ప్లేస్ ఉంటుంది కానీ దాన్ని అద్భుతంగా ఒక మేడ ఎట్లా కట్టవచ్చు, దాన్ని ఎలా అరేంజ్ చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ ఇంటి వాళ్ళ డ్రెస్ డిజైనర్స్ కావచ్చు, ఫ్లోర్ మేనేజర్స్ కావచ్చు, వీళ్ళందరూ ఈ కేటగిరీలో వస్తారు. లాస్ట్ the natural intelligence అంటే ప్రకృతికి దగ్గరగా ఉంటారు. తోటలు పెంచేవాళ్ళు, పంటలు పెంచేవాళ్ళు, అడవులు పెంచేవాళ్ళు, వీళ్ళందరూ దాని కోవలోకి వస్తారు. మనము స్కూళ్ళలో పిల్లలకి నేర్పించేది ఒకే ఒక ఇంటెలిజెన్స్, అదేంటి? లెర్నింగ్. అంటే ఒక మెమరీని అనమాట. ఒకటి ఏదైతే విన్నారో దాన్ని గుర్తుపెట్టుకొని చెప్పడం. చాలా మంది తల్లిదండ్రులు చేసే పని ఏంటంటే మార్కులు వస్తేనే మా పిల్లవాడు intelligent. My kind and humble request to all the parents is, మార్కులను బట్టి మీ పిల్లవాళ్ళ తెలివితేటల్ని మీరు తూకం వేయొద్దండి. మన పిల్లల ఇన్బోర్న్ ఇంటెలిజెన్స్ అంటే పుట్టుకతో వచ్చిన తెలివితేటలు ఏంటి అని మనం కనుక్కోగలగాలి. ఎలా కనుక్కోవాలి? మనం ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ వస్తువు తెస్తే మనకి యూజర్ మాన్యువల్ ఇస్తారు, దీన్ని ఎట్లా వాడాలి, దీన్ని ఎలా ఉపయోగించాలి అని. మరి మన పిల్లల బ్రెయిన్ని ఎప్పుడైనా ఆలోచించారా? మనం ఎలా కనుక్కోవాలి? దేవుడు ఒక మంచి అద్భుతమైన గిఫ్ట్ మీకు ఇచ్చారండి. ఆ గిఫ్ట్ ఏంటి, దాన్ని ఏం చేయాలి అంటే, మామూలుగా పేరెంటింగ్ అంటే ఏంటి అంటే ఒక పాయింట్ చెప్పాడు. ఏముంది మేడం, పుట్టినంత వరకు మేము చచ్చేంత వరకు పేయింగ్ రెంట్, పిల్లల కోసం ఖర్చు పెట్టడమే పేరెంటింగ్ అన్నాడు. నాకు చాలా నవ్వు వచ్చింది, కానీ ఒక రకంగా కరెక్టే ఇది. పిల్లల కోసం స్పెండ్ చేస్తున్నారు, కానీ దాన్ని ఈ విధంగా మనం అనుకోకూడదు. మనం మన పిల్లల యొక్క పిల్లల పెంపకం అనేది ఒక కుటుంబానికి సంబంధించింది కాదండి, ఒక సమాజానికి సంబంధించింది. సామాజిక బాధ్యత కదా. మన ఇంటిలో నుంచి వెళ్ళిన పిల్లలే ఒక టీచర్, ఒక లాయర్, ఒక డాక్టర్, ఒక రాజకీయవేత్త, ఏదైనా సరే. సమాజం బాగలేదు అంటే వీళ్ళందరూ బాగుంటేనే కదండి సమాజం బాగుండేది. మరి ఇంట్లో పేరెంట్స్ తీసుకునే కేరే కదా ఒక సమాజాన్ని బాగు చేసేది.
ఇప్పుడు ఒక రాజకీయవేత్త కోట్లు వెనకేసుకున్నాడు, కుటుంబం అంతా స్కాములు చేసినారు అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఆ సంస్కారం వాళ్ళకి చెప్పండి? ఒక ఇంజనీర్ కట్టిన బిల్డింగ్ కూలిపోతుంది, ఒక డాక్టరు లేని టెస్టులు చేయించారు, ఒక లాయరు చట్ట విరుద్ధంగా వాదిస్తున్నాడు, ఒక టీచరు బిల్లు బెల్లుకు మాత్రమే కన్ఫైన్ అయింది అంటే మనం చదువు ఒక్కటే కాదు, విద్యా విలువలు నేర్పించడం లేదు. మనం స్కూల్ గురించి మాట్లాడతాం, స్కూల్ బాగాలేదు అంటాం. పేరెంట్స్గా మనం కూడా తీర్చిదిద్దే బాధ్యత మనది ఉంది కదా, మనం అది మిస్ అవుతున్నాం. అందుకు మనం ఏం చేయొచ్చు, మన పిల్లల ఇంటెలిజెన్స్ ఏంటి అని మనం ఎలా కనుక్కోవాలి అంటే ఫైవ్ టీస్ అండి, ఐదు టీలు. ఫస్ట్ది టాక్. మీ పిల్లలతో మీరు మాట్లాడండి. ఒకసారి ఆలోచించుకోండి, ఎంత టైం చేసావు, ఇంటి నుంచి రాగానే హోంవర్క్ చేసావా, స్లిప్ టెస్ట్లో మార్కులు ఎన్ని వచ్చినాయి, టీచర్ గుడ్ వేసారా, ఇది కాదు మీరు అడగాల్సింది. ఈరోజు స్కూల్లో నీ ఎక్స్పీరియన్స్ ఏంటి, నువ్వు ఎంత ఆనందంగా ఫీల్ అయ్యావు, నువ్వు కొత్తగా నువ్వు ఏం తెలుసుకున్నావు కదా. మా మా టీచర్ మ్యాథ్స్లో ఏరియా పెరిమీటర్ చెప్పారు, పొడవు వైశాల్యం చెప్పారు, దాని యొక్క చుట్టుకొలత చెప్పారు అంటే అయితే రా, నువ్వు చదువుకునే టేబుల్ యొక్క చుట్టుకొలత ఎంతో చెప్పు నాకు, నేను వంట చేసే కిచెన్ టేబుల్ యొక్క ఈ ఏరియా పెరిమీటర్ ఎంతో చెప్పు. ఇది కదా మనం అడగాలి. అడిషన్స్ నేర్చుకున్నావు, అవునా, అయితే పది రూపాయలు ఇస్తున్నా, వెళ్ళి కొనుక్కోని రా, నువ్వు ఏం అడిషన్స్ నేర్చుకున్నావు నేను తీసుకుంటాను. ఇదే కదండి నాలెడ్జ్ అంటే. మనం ఇవి అడగట్లేదు అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వడం లేదు పిల్లలకి, అవునా? ఇది మాట్లాడాలి. మార్కులు వచ్చాయా, హోంవర్క్ చేసావా, టీచర్ గుడ్డు వేసిందా, చూడు నీ ఫ్రెండ్కి ఎన్ని వచ్చినాయో. మన మాటలన్నీ ఇలాగే ఉంటాయి. లేదంటే మా నాన్న మమ్మల్ని ఇట్లా తన్నేవాడు, నేనేమన్నా తంతున్నానా, మా నాన్న మమ్మల్ని గవర్నమెంట్ జాబ్లో స్కూల్లో చదివించాడు, నీకు ఇంత ఫీజు కట్టి చదివిస్తున్నాను. వాడు లోపల ఎన్ని తిట్టుకు వాడికే మనసుకు మాటలు వస్తే చాలా తిడుతుంటాడు. మా నాన్న కొట్టేవాడు, ఇంకా నాలుగు కొట్టిండాల్సింది నాన్న నేను వాడు మనసులో అనుకుంటాడు కదా, అవునా కదా? సో ఇది మన బాధ్యత, మనం చేస్తున్నాం. దాన్ని ఎప్పుడు ఇలా కంపేర్ చేయకూడదు పిల్లలతో. How best we can give to our children. మీరు పిల్లలకి ఎప్పుడు ఈ విషయాలతో మాట్లాడాలి. టాక్ అండ్ టైం. చాలా టైం ఇస్తున్నాను, ఓవర్ టైం చేస్తున్నాను నేను నా పిల్లల కోసం, వాళ్ళ కోసమే, వాళ్ళ సంపాదనకే కాదండి. ఇరవై నాలుగు గంటల్లో కాసేపు మీరు మీ పిల్లలతో, మీరు పిల్లల్లాగా అయిపోయి వాళ్ళతో ఆడుకోవడం అంత అద్భుతంగా. వాళ్ళకి తెలియని విషయాలు అడగండి. ఒక చిన్న బోర్డు తెచ్చి ఇంట్లో తగిలించండి, రోలింగ్ బోర్డు ఉంటుంది కదా, నాన్న నువ్వు ఏం నేర్చుకున్నావు నాకు చెప్పు, నేను చిన్నప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదవలేదు నాకు చెప్పు. అప్పుడు ఆ బాండింగ్ ఆలోచించండి, ఎంత అద్భుతంగా ఉంటుందో మీకు మీ పిల్లలకి మధ్య. This is time. ఈ విధమైన ప్రొడక్టివ్ టైం ఇవ్వగలగాలి మీ పిల్లలకి. టచ్, ప్రేమగా పిల్లల్ని, వాడు ఏదైనా మంచి పని చేశాడు, ఓకే షబాష్, దగ్గరికి తీసుకుని వాడిని ముద్దు పెట్టుకొని, ఏదైనా తప్పు చేశాడు అప్పుడు కూడా రెండిటికి ఒకేలాగా మనం ట్రీట్ చేయాలి పిల్లల్ని. సో ఆ టచ్, ప్రేమపూర్వకమైన టచ్, ఈ టచ్ ఈ పిల్లలే బయటికి వెళ్ళి అద్భుతంగా ఒక ఒక టీచర్ అయితే ఒక పెద్ద స్కూల్ని ఇలాంటి ఉపాధ్యాయుడిలాగా అద్భుతంగా పిల్లల్ని ప్రేమగా దగ్గర తీసుకోగలరు. అవునా? ఒక మంచి డాక్టర్గా చాలా అద్భుతంగా వైద్య సేవలు అందించగలరు. ఒక రాజకీయవేత్త తన ఈ సొసైటీ అంతా, ఒక ఎమ్మెల్యే అనుకోండి ఒక ఊరు, ఒక మంత్రి అనుకోండి ఒక రాష్ట్రం, ఒక ప్రధానమంత్రి ఒక దేశం, వీళ్ళంతా నా దేశం నా కుటుంబం అనే ఫీల్ కావాల్సింది ఇక్కడ తల్లిదండ్రులు తయారు చేసి సమాజంలోకి పంపించాలి మీ పిల్లల్ని. This is touch and treat. పిల్లల్ని ఇద్దరు ఉంటారు, ఒకడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటెలిజెన్స్ ఉంటుంది. మనం చదవడమే ఇంటెలిజెంట్ అనుకుంటాం, వీడు బాగా చదువుతాడు, వీడు ఇంటెలిజెంట్, వీడి ట్రీట్మెంట్ వాడి ట్రీట్మెంట్ వేరే ఉంటుంది. చిన్నప్పుడు పిల్లలు మన మీద డిపెండ్ అయి ఉంటారు. ప్రతిదీ వాళ్ళని, నాకు ఇష్టమైన డ్రెస్సే వేసుకో, నాకు ఇష్టమైన చదివే చదవాలి, అట్లా కాదండి. వాళ్ళలో కూడా ఒక అద్భుతమైన ఒక ఆత్మ ఉంటుంది. మన పిల్లలు మనకు పుట్టారు కాబట్టి మనకు అన్ని అధికారాలు ఉన్నాయంటాం, అది ఎప్పుడూ కాదు. అదొక సూపర్ సోల్. పిల్లలు మన ద్వారానే వస్తారు కానీ మనకు పుట్టలేదన్న విషయాన్ని మనం ఖచ్చితంగా, మనమే అన్నిటికీ కర్త కర్మక్రియలు కాదండి. ఈ ప్రకృతిని ముందుకు తీసుకెళ్ళడానికి మనం ఒక గురుతర బాధ్యతను తీసుకున్నాము. ఆ విధంగానే పిల్లలు మనకు వచ్చారు. ఈ కాన్సెప్ట్ మనం ఎప్పుడు పెట్టుకోవాలి. అండ్ ట్రస్ట్, చాలా అద్భుతాలు చేయగలరు పిల్లలు. వాళ్ళ అంత అద్భుతమైన ఒక తెలివితేటలు తీసుకొని ఇక్కడ ఈ సమాజానికి వచ్చారు కాబట్టి మీరు నమ్మండి. మీరే మీ పిల్లలు నమ్మకపోతే సమాజం ఎట్లా? మీ పిల్లల్ని గొప్పగా నమ్మితే నువ్వు బాగా చేయగలవు నాన్న, నువ్వు గొప్పవాడే కాగలవు, నువ్వు చాలా మంచోడవుతావు, ఇలా చెప్పిన తల్లిదండ్రులే సమాజం యొక్క దశ దిశని మార్చేసినారు. మీకు అందరికీ ఎడిసన్ స్టోరీ తెలిసి ఉంటుందండి, థామస్ ఆల్వా ఎడిసన్. ఆయన చిన్నప్పుడు స్కూల్లో ఇటువంటి వాడు మాకొద్దు అని పంపించేశారు పేరెంట్స్. స్కూల్లో హెడ్ మిస్సెస్ లెటర్ రాసి మరి ఆ లెటర్ తీసుకొచ్చి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మకి ఇస్తాడు. ఇస్తే వాళ్ళ అమ్మ చదివి, ఏంటమ్మా ఏం రాశారంటే, నాన్న రేపటి నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళొద్దంట, నీకు ఇంత తెలివైన వాడివంట, నీకు చెప్పగలిగే స్థాయి మీ టీచర్లకు లేదంట, కాబట్టి నువ్వు ఇంట్లో చదువుకున్నా బాగా చదువుకుంటావు, కాబట్టి ఇంట్లోనే ఉండమని చెప్పారు మీ హెడ్ మిస్సెస్ అని చెప్పింటారు. దాంట్లో రాసింది ఏంటంటే, మీ పిల్లవాడు చాలా మొద్దువాడు, చాలా బ్లంట్, వీడికి మేము చదువు చెప్పలేము, వీడిని దయచేసి స్కూల్కి రానివ్వద్దండి అని రాసింటారు. ఆ రోజు ఆ తల్లి అలా నమ్మి ఆ పిల్లవాడికి ప్రతిదీ వెనక ఉండి ట్రైన్ చేయడం వల్లనే ఈరోజు ఈ లైట్ని వెలుగుని మనం చూడగలుగుతున్నాం. అదొక్కటే కదండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది పేటెంట్ రైట్స్ ఉన్నాయి ఆయనకు. అన్ని అద్భుతమైన ఆవిష్కరణలు చేశారు. తల్లిదండ్రులు నమ్మితేనే పిల్లవాళ్ళు గొప్పవాళ్ళు కాగలరు. ఈ విషయాన్ని మీరు అందరు నమ్మండి. మీ ఇంట్లో ఉన్న బిడ్డ ఈ సమాజం యొక్క భవిష్యత్తుని నిర్మించగలడు, సమాజానికి మంచి చేయగలడు, మీ ఇంటికే కాదు దేశానికి కూడా మంచి పేరు తేగలరు అని ఫస్ట్ మీరు నమ్మండి. మీరు నమ్మితే ఆటోమేటిక్గా ఆ బిడ్డ అద్భుతాలు చేయగలరు. సో ఇక్కడికి ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను.
మొత్తం భా భారత యుద్ధం అయిపోయిన తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడు ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు రాబోయే కలికాలం ఎలా ఉంటుంది కృష్ణ అని అర్జునుడు అడుగుతాడు. ముఖ్యంగా ఎందుకంటే ధృతరాష్ట్రుని ప్రేమ గురించి తెలుసు, దుర్యోధనులు ఎలా పెరిగారో తెలుసు, అందుకని ఆయన అడుగుతారు కలియుగంలో ఎలా ఉంటుంది తల్లిదండ్రుల ప్రేమ అంటే. కృష్ణుడు ఏమంటాడంటే ఒక బాణాన్ని విసి ఇలా లాగి విసిరేసి, ఈ బాణం ఎంత దూరం పడిందో నువ్వు వెళ్ళు కృష్ణ అర్జున, వెళ్ళి ఆ బాణాన్ని తీసుకొని వచ్చేటప్పుడు నువ్వు ఏం చూసావో నాకు చెప్పు అంటాడు. కృష్ణుడు అర్జునుడు వస్తాడు, వచ్చి కృష్ణుడితో చెప్తాడు, అర్జు కృష్ణ నేను ఒక చాలా అద్భుతమైన విషయాన్ని చూశాను. అప్పుడే ఒక లేగదూడ పుట్టింది. ఆ పుట్టిన లేగదూడని తల్లి తన నాలుకతో శుభ్రం చేస్తాంది, నాకుతూ ఉంది. కానీ ఆ నాలుక చారలు వచ్చి రక్తపు చారల్లాగా దూడ మీద పడుతూ ఉన్నాయి. నాలుకతో శుభ్రం చేస్తే చాలా నీట్గా అయిపోవాలి కదా దూడపిల్ల, కానీ రక్తపు చారికల్లాగా పడుతున్నాయి. అంటే కొడితే ఎలా పడతాయో అలా పడుతున్నాయి అన్నమాట. ఇదేదో నాకు అర్థం కాలేదు అంటాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, రాబోయే కలియుగంలో తల్లిదండ్రుల బిడ్డలకి ఇచ్చే శిక్షణ ఇలా ఉంటుంది. మన శిక్షణ శిక్షించినట్లు ఉంది. టార్గెట్లు ఇచ్చేస్తున్నాం, నువ్వు డాక్టరే కావాలా, నువ్వు ఇంజనీరే కావాలా, ఈ ఈ ప్యాకేజీలో ఎక్కువ ప్యాకేజ్ వస్తుంది, ఈ చదివే చదవాలా. అది మన పిల్లవాడికి ఇష్టం ఉందో లేదో మనకు తెలియదు. వాడికి లాంగ్వేజ్ అంటే ఇష్టం ఉంటుందండి, కానీ మనమేమో లాజికల్ ఇంటెలిజెన్స్, సైన్స్ మ్యాథ్స్ చదవమంటున్నాం. అది ఎప్పుడు పిల్లలకి మ్యాచ్ కాదు. అప్పుడు చాలా ఒత్తిడికి గురవుతారు. అందుకే సమాజంలో మనం పేపర్లు తెరిస్తే ఎక్కడ చూసినా పిల్లలు ఒత్తిడితో మరణిస్తున్నారు. ఇది ఎంత బాధాకరం చెప్పండి. సమాజ భవిష్యత్తు నిర్మించే భవిష్యత్ తరాలు ఇలా రాలిపోవడంలో తప్పు ఎవరిది? మనం కాలేజీలని ఏదైనా ఒక సంఘటన జరిగితే కాలేజీల్ని తప్పు పడతాం, కేసులు పెడతాం, ఉపాధ్యాయుల మీద కేసు పెడతాం. అక్కడి వరకు తీసుకెళ్ళింది ఎవరు? ఆ చదువు చదవమని చెప్పింది ఎవరు? ఫీజులు కట్టింది ఎవరు? ఇది మనం ఆలోచించుకోవాలి కదా. సో మన పిల్లల యొక్క ఇంటెలిజెన్స్ ఏంటో తెలుసుకోండి, వాళ్ళు దేనికి సూట్ అవుతారో ఆలోచించండి కదా. ఒక చెట్టు ఉంటుందండి, ఒక చేపని, ఒక జింకని, ఒక కోతిని, ఒక కోకిల్ని, వీటన్నిటినీ తెచ్చి చెట్టు ఎక్కమంటాం. ఏది బాగా ఎక్కుతుంది చెట్టు? ఇప్పటి విద్యా వ్యవస్థ అట్లే ఉంది. అన్నీ ఇంటెలిజెన్సెసే, ఒక్కొక్క చైల్డ్కి ఒక్కొక్క రకమైన ఇంటెలిజెన్స్ ఉంటుంది. అది మనం కనుక్కొని ఆ విధంగానే మన పిల్లల్ని మనము ప్రోత్సహించాలి. అప్పుడు చక్కగా వాళ్ళు దాంట్లో రాణిస్తారు. డిగ్నిటీ ఆఫ్ లేబర్, సాఫ్ట్వేర్ అయితేనే గొప్ప, ఇదైతేనే మనకి సంఘంలో మర్యాద. ఇప్పుడే మనకి పక్కన కంపేర్ చేస్తుంటాం అన్నదమ్ముల పిల్లలతో, అక్క చెల్లెల పిల్లలతో, పక్కింటి వాళ్ళతో. అలా ఎప్పుడూ కంపేర్ చేయొద్దండి. మీ పిల్లల ఇంటెలిజెన్స్ మీరు కనుక్కోండి, వాళ్ళు దేనికి ప్రొఫెషన్కి పనికొస్తారో వాళ్ళని ఆ విధంగానే ప్రోత్సహించండి. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు, మీ బిడ్డ ఆనందంగా ఉంటుంది, మీ కుటుంబము, తద్వారా సమాజం కూడా ఆనందంగా ఉంటుంది. సో తల్లిదండ్రులందరూ ఈ విషయాన్ని గుర్తిస్తారని చాలా ఆశిస్తున్నాను.
నేను నా ఉద్యోగాన్ని రిజైన్ చేసి ఈ విధంగా ఇంత దూరం నేను కర్నూలు నుంచి వచ్చాను. ఇలా చాలా స్కూల్స్కి చాలా పేరెంట్స్తో మాట్లాడుతుంటాను. నా యొక్క లక్ష్యం ఒక్కటే, ఎక్కడ మన పేపర్లు తెరిస్తే ఒక విద్యార్థి ఒత్తిడితో చనిపోయినాడు, చదవలేక చనిపోయినాడు విద్యార్థి అనే వార్తలు మనం ఎక్కడ చదవకూడదండి. ఇది మనందరి బాధ్యత. మన పిల్లల్ని కాపాడుకోవడం మన బాధ్యత, చక్కగా పెంచడం కూడా మన బాధ్యత కదా.
అంకుల్ నమస్తే.
ఏదో ప్యాకేజీ అని వాళ్ళకి ఇష్టమైన చదువు చదువుతాడు, జీవితం అంతా అయిష్టంగానే గడుపుడు.
ఉండాలి.
అన్నిటికీ రోబోలు వచ్చేస్తాయి. మీరు ఏ డిగ్రీలు చదివినా కూడా పిల్లలకి సబ్స్టిట్యూషన్ ఉద్యోగాలు వస్తాయో లేదో చెప్పలేము. కాబట్టి మనం ఏం నేర్పించాలి పిల్లలకి? తనకి ఇంటెలిజెన్స్ ఏది ఉందో దానితో అద్భుతంగా ఏ పని చేయగలడో గుర్తించి ఆ పనిలో రాణించేటట్టుగా మన పిల్లల్ని తీర్చిదిద్దాలి.
అన్న చెప్పనా? నేను ఈడ వాసవి ఇది మన రాజబాబు స్కూల్లో ఉన్నాను.
డిగ్రీ అనేది కేవలం వాళ్ళు ఒక పనిని అద్భుతంగా చేయడానికి ఉపయోగపడే ఒక సాధనం అంతే.
స్కూల్లో ఉంది, వస్తా. స్కూల్ స్కూల్లోనే ఉంది. ఉన్నాడు కదా, ఆడే ఉన్నాడు కదా రూమ్లో పిల్లోడు.
ఇది గుర్తించండి. Thank you, thank you for very much.
ఏడు ఆడనే నేను దింపిపోయిన నుంచి ఆడే ఉన్నాడు.
మీ అందరికీ నేను చెప్పిన విషయం చేరిందని ఆశిస్తాను.
పంపిస్తున్నా స్టేజ్ దగ్గర, స్టేజ్ దగ్గర, స్టేజ్.
ఈ అద్భుతమైన అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు, మీ అందరితో మాట్లాడే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తూ స్కూల్ యాజమాన్యం వారికి నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much.